దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దొనకొండలో ప్రధాన రహదారిలో వివిపురం మరియు లాల్ గల్లీ సమీపాన పోలీస్ స్టేషన్, ప్రభుత్వ ఆసుపత్రి, పోస్టాఫీస్కి వెళ్లే దారిలో మూలమలుపున మురుగునీటి కాలువ నిండి రోడ్డు మీదకి పొర్లి రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనిస్తున్న ప్రజలు దుర్గంధానికి ముక్కులు మూసుకుని ప్రయాణించవలసి వస్తుంది. ఈ సందర్భంగా ఈ ప్రాంత వాసులు మాట్లాడుతూ, పలుమార్లు పంచాయతీ వారికి తెలియజేయడం జరిగిందని, అయినప్పటికీ నీరు రోడ్డుపైకి వస్తూ వాహనాలకు మరియు నడవటానికి ఇబ్బంది కలుగుతుందని, చర్చికి ఎదురుగా ఈ కాలువ ఉండటంతో ఆ ప్రాంత చర్చి వాసులు ఇబ్బంది కలుగుతుందని, దుర్గంధం వెదజల్లుతూ చర్చిలో కూర్చోలేని పరిస్థితి అంటూ పలువురు తెలియజేశారు. ఏది ఏమైనా పంచాయతీ అధికారులు ఈ విషయాన్ని పట్టించుకుని కాలువ మరమ్మతులు చేయవలసిందిగా తెలియజేశారు.